గుజరాత్లోని గోద్రాలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఓ కలప గోడౌన్లో మంటలు చెలరేగాయి. గమనించి వెంటనే ఫైర్ సిబ్బందికి సమాచారం ఇచ్చారు స్థానికులు. ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేసేందుకు ప్రయత్నించారు. దాదాపు 2 గంటల తర్వాత మంటలు అదుపులోకి వచ్చాయి. అప్పటికే కలప అంతా కాలి బూడిదైంది. భారీగా ఆస్తి నష్టం జరిగినట్లు యజమాని తెలిపారు. షార్ట్ సర్క్యూట్ కారణంగా ప్రమాదం జరిగినట్లు భావిస్తున్నారు అధికారులు.
લાઈટ જ મસ્ત ચાલો.
గుజరాత్లోని గోద్రాలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఓ కలప గోడౌన్లో మంటలు చెలరేగాయి. గమనించి వెంటనే ఫైర్ సిబ్బందికి సమాచారం ఇచ్చారు స్థానికులు. ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేసేందుకు ప్రయత్నించారు. దాదాపు 2 గంటల తర్వాత మంటలు అదుపులోకి వచ్చాయి. అప్పటికే కలప అంతా కాలి బూడిదైంది. భారీగా ఆస్తి నష్టం జరిగినట్లు యజమాని తెలిపారు. షార్ట్ సర్క్యూట్ కారణంగా ప్రమాదం జరిగినట్లు భావిస్తున్నారు అధికారులు.
आज पहली सुबह हमें गोधरा फायर स्टेशन पे एक कॉल आया था कि रॉयल होटल के बाजू में एक लकड़े का गोडाउन था, उसके स्क्रैप और सब जत्था वहाँ मौजूद था, उस पर आग लग गई है। तो हमारे फायर स्टेशन की दमकल की 3 गाड़ियाँ फायर लोकेशन पर आके 2 घंटे कंटिन्यू पानी का मारा चालू रखा और अभी आग 90% कवर में है, अभी थोड़ी बहुत रही है, उस पर पानी चालू।